Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మలాకీ గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఆమేన్. దేవుడు మన ఎడల ఎంతో ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. మనము చేసిన పాపమును బట్టి కానీ, మనం చేసిన దోషములను బట్టి కానీ, మనం చేసిన అతిక్రమములను బట్టి కానీ ఈ పాటికి మనము మరణం అవ్వాల్సిన వాళ్ళం. ఈ పాటికి మనము ఆ దానికి సంబంధించిన శిక్ష కానీ మన మీదకి వచ్చినట్టే మనం ఎప్పుడో చనిపోవాల్సిన వాళ్ళం. మనం ఇంకా చనిపోకుండా బ్రతికి ఉన్నామంటే, మరణానికి అప్పగించబడకుండా ఇంకా సజీవంగా ఉన్నామంటే కేవలము కారణం ఒకటే, ఏంటంటే దేవుని యొక్క ప్రేమ. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక మనం చేసిన తప్పులను బట్టి, మనం చేసిన పాపమునట్టు వెంటనే మన మీదకి శిక్ష రానివ్వటలా. కారణం ఏంటంటే ఆయన ప్రేమ ఏం చేస్తుందంటే, ఈసారైనా మారతాడేమో, ఈసారైనా మారుతుందేమో, ఈసారైనా తన ప్రవర్తన మార్చుకుంటాడేమో, ఈసారైనా తన ప్రవర్తన మార్చుకుంటుందేమో అని చెప్పి దేవుడు ఆయన యొక్క ప్రేమను బట్టి మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను బట్టి మనల్ని క్షమిస్తూ ఉన్నాడు కనుక మనం చేసిన దోషములైనా, మనం చేసిన పాపములైనా వాటన్నిటిని బట్టి శిక్ష మన మీదకి రాకుండా, వెంటనే మరణం మరణానికి అప్పగించబడకుండా ఇంకా ఆగగలుగుతున్నాం. కారణం ఆయన ప్రేమే. అందుకనే ఆయన ఇంకా అంటున్నాడు ఒక మాట ఏంటంటే, ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించిన దానికి ఫలితంగా ఏం పెట్టాడు? ప్రాణము పెట్టాడు. ఆ ప్రేమ ఎంతగా ఉందంటే దేవుని యొక్క ప్రేమ మన మీద, ఆయన మన కొరకు ప్రాణము పెట్టే అంతగా. మనల్ని ప్రేమించిన వారు ఎవరు మన కోసం ప్రాణం పెట్టరు. మనం ప్రేమించిన వారు ఎవరు మన కోసం చనిపోరు. కానీ మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు మనము మన కొరకు ఆయన మరణించాడు. మన పాపములను ఆయన మీద వేసుకున్నాడు. మన పాపములకు శిక్ష ఆయన భరించాడు. ఆయన ఆ శిక్షను తన మీద వేసుకుని తను సిలువలో మరణించి తిరిగి లేచాడు. ఒక వ్యక్తి ప్రేమిస్తే, దేవుడు ప్రేమిస్తే అంత గొప్పగా ప్రేమిస్తూ ఉన్నాడు. మనమేమో ఈ ప్రేమను గుర్తించక లోక ప్రేమ కోసము మనం పరిగెడుతూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు, నేను ఇంత ప్రేమిస్తూ ఉన్నాను మిమ్మల్ని, అయినా మీరు నన్ను ఏమంటున్నారంటే, ఏ విషయమందు నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా? ఏ విషయంలో నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నవారు మీరు నన్ను అడుగుతూ ఉన్నారు? నేను నా ప్రాణమే మీ కొరకు పెట్టాను, నా ప్రాణమే మీ కొరకు పెట్టాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే ఇజ్రాయేల్ ప్రజలందరినీ పిలిపించి మాట్లాడుతూ ఉన్నటువంటి క్రమంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, మన దేవుడైన యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మును విడిపించాడు. దేవుడు ఆ ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రేమించాడు గనుక ఎక్కడైతే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళు శ్రమ పడుతూ ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళు బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారో, ఎక్కడైతే నిట్టూర్పులు విడుస్తూ జీవితం జీవిస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి దేవుడు వారిని విడిపించాడు. వాటన్నిటి నుంచి దేవుడు వారిని తప్పించాడు. కారణం దేవుని ప్రేమే. కాబట్టి ఇప్పుడు మనకున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మనము నిట్టూర్పులు విడిచే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మనం ఎక్కడైతే శ్రమ పడుతూ ఉన్నామో, మనం ఎక్కడైతే దుఃఖపడుతూ ఉన్నామో, ఆయన మనల్ని ప్రేమించాడు కనుక ఆ దుఃఖకరమైన పరిస్థితుల నుంచి మనల్ని విడిపిస్తాడు. ఆ నిట్టూర్పులు విడుస్తూ జీవించే జీవితం నుంచి మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రేమ అనంతమైనది. ఆయన ప్రేమకు ఏది సాటి లేదు. ఆయన మనల్ని అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఆయన్ని మనం అడుగుతా ఉన్నా, ఏమని ప్రేమించావయ్యా నన్ను, ఏ దేంట్లో నాకు మంచి చేసావు, ఏ విషయంలో నన్ను ప్రేమించావని మీరు నన్ను అడుగుతూ ఉన్నారు. కాదు, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నీకు అనేకమైన ఆ ఉపకారములు చేస్తూ ఆ బానిసత్వము నుంచి ఎట్లాగైతే ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించాడో ఆయన ప్రేమను బట్టి, అట్లాగే ఇప్పుడు మనల్ని కూడా ఆయన విడిపిస్తాడు. అప్పుడు మనం తెలుసుకుంటాం, అప్పుడు మనం మాట్లాడతాం, దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక నన్ను కాపాడుతూ ఉన్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కనుక నన్ను రక్షించుకుంటూ ఉన్నాడు. ఈ కఠినమైన పరిస్థితుల నుంచి దేవుడు నన్ను విడిపించాడంటే కారణం దేవుని యొక్క ప్రేమే అని మనం తెలుసుకునేలాగా దేవుడు మన జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.